MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. ప్రజా ప్రయోజనాలకు రాష్ట్రాల అవసరాలకు అనుగుణంగా కేంద్ర బడ్జెట్ను సవరించి తెలంగాణ రాష్ట్రానికి న్యాయం చేయాలని mcpiu కేంద్ర కమిటీ సభ్యులు వరికుప్పల వెంకన్న, suryapet జిల్లా కార్యదర్శి షేక్ నజీర్ డిమాండ్ చేశారు. mcpiu.RMPI కేంద్ర కమిటీ పిలుపు మేరకు suryapet జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ను వ్యతిరేకిస్తూ కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను పొట్టి శ్రీరాములు సెంటర్ వద్ద దాహనం చేసి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ దోపిడీదారులకు అనుకూలంగా కష్టజీవులకు వ్యతిరేకంగా ఉందని విమర్శించారు. ఈ క్రమంలో పేద మధ్యతరగతి ప్రజలకు ఉపయోగపడే పథకాలకు నిధులను తగ్గించి ఎన్నికల హామీలను పూర్తిగా విస్మరించారని, మరోవైపు ఉన్నత వర్గాలకు పెట్టుబడిదారులకు సబ్సిడీలు రాయితీలు కల్పించారని అన్నారు.
Down, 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 down. Modi ప్రవేశపెట్టిన బడ్జెట్ను, మోడీ ప్రవేశపెట్టిన బడ్జెట్ను, ప్రజా వ్యతిరేక బడ్జెట్ను, కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక బడ్జెట్ను, కేంద్ర ప్రభుత్వ ప్రవేశపెట్టిన బడ్జెట్ను జిందాబాద్, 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 జిందాబాద్.
24/7 చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.